మానేసి వారి ద్వారానే తీసుకోవచ్చు సార్.
అంటే ఇది ఒక ఐటమ్. ఇది ఈ సొసైటీ ఎందుకు అడుగుతున్నానంటే
ఆ, అది గవర్నమెంట్.
అయ్యా
చేనేత కార్మికులకి అనేది సాయపడాలనే ఉద్దేశంతోనే నేను చెప్తున్నాను.
ఆ, అవును సార్, అవును సార్.
అయ్యా రెడ్డి గారు,
అది.
ఆ,
ఇప్పుడు మా ఇప్పుడు గతంలో ఈ సెక్షన్ చేస్తున్నాడు ఈయన.
ఆ, ఆ,
ఇదే మనం ఆప్కో వాళ్ళని అడిగితే ఈ సైజు ఈ మెటీరియల్ వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పాడట.
ఆ, ఆ. అయ్యా okay,
One fifty rupees cost ఎక్కువ అవుతుంది.
వన్ ఫిఫ్టీ రూపీస్ అంటే ఏ పరి ఏ క్వాలిటీ ఏం తేడా వస్తుందండి అది?
నేను ఎంతనా లేదు, అది చెప్పండి, ఏంటి చెప్పండి
అది మనం ఇచ్చిన మెజర్మెంట్స్ మన క్వాలిటీ పంపించారు సార్.
అట్లా కాదండి, ఇది ఇప్పుడు ఏ- యాన్ ఎంత వాడుతూ ఉన్నారు? ఇప్పుడు ఒక టవల్ వస్తూ ఉంది, దానికి ఇదిగో పావు కేజీ పట్టిద్దా, పది గ్రాముల నూలు ఎంత పట్టేది అని దాని లెక్క ఉంటుందండి వాళ్ళకి.
వాళ్ళు టెండర్
ప్లస్ దానికి థిక్నెస్ క్వాలిటీని బట్టి కూడా రేట్ వేరియేషన్ ఉంటుంది.
అవును సార్, అదే మనం ఇచ్చిన మెజర్మెంట్స్కి పంపించారు సార్.
ఆ, ఆ,
ఈ మెజర్మెంట్స్ తోటి ఈ అక్షరాలతోటి ఈ క్వాలిటీ కావాలి అంటే వాళ్ళు వన్ ఫిఫ్టీ రూపీస్ కోట్ చేశారండి. ఇప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ అండి.
ఆ,
వాళ్ళు ఫస్ట్లో అప్పుడున్న యువ గారు, అంతకుముందు ఉన్న యువ ఇలాగే ఆప్కో ద్వారా కొందామని ట్రై చేశారు సార్.
ఆ.
చేస్తే రేట్ వేరియేషన్ ఎక్కువ ఉందని చెప్పి ఆగిపోయారు సార్.
సరే ఆగిపోయారు. మరి ఈయన ఇంత తక్కువ పోవడానికి కారణం ఏంటి? కండువాకి ఇరవై దాదాపు ఎంత, పన్నెండు పదిహేడు రూపాయలు తగ్గించుకున్నారండి.
అవును సార్.
ఎందుకని అట్లా పదిహేడు రూపాయలు తగ్గటం?
వాళ్ళ మార్కెట్ ఏమైనా తగ్గిందేమో సార్, వాళ్ళకి మార్కెట్ రేట్ ఏమైనా తగ్గిందేమో సార్ కాస్ట్ ఏమన్నా.
ఆ? మార్కెట్ రేట్ తగ్గినా
అంటే వాళ్ళకి రేటు తగ్గినా సార్ మన క్వాలిటీ దాని ప్రకారం మనకి ఇవ్వాలి సార్, వాడి బాధ్యత సార్.
నేను క్వాలిటీ క్వశ్చన్ చేయట్లేదు సార్, రేటు గురించే అడుగుతున్నాను మిమ్మల్ని.
ఎక్కువ చేశారు కదా సార్ మరి.
ఆ?
సార్. రెడ్డి గారు, మాకు ఎలా ఉంటుందంటే మా ఆలోచన అంతా.
ఆ.
వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం ట్రస్ట్ బోర్డు మీటింగు సమావేశం ఉదయం పదిన్నరకు స్టార్ట్ అయింది. పదిన్నర నుంచి సుమారు మూడు గంటల వరకు కూడా సమావేశం జరగడం జరిగింది. దీని దీంట్లో సుమారు ఒక యాభై వరకు అంశాలని చర్చించడం జరిగింది. దీంట్లో అనేక రకాలుగా టెండర్లు కానీ, గుడికి వచ్చే స్వామివారికి వచ్చే ఆదాయాలు కానీ, మిగిలిన ఇతరత్ర అంశాల మీద శానిటరీ విషయాలు కానీ, ఎలక్ట్రిఫికేషను, ఇతరత్ర అంశాలన్నీ కూడా చర్చల్లోకి వచ్చినాయి. కానీ ఏంటంటే మేము గత బాడీ మరి ఎలాగ జరిగిందో తెలియదు, కానీ మేము వచ్చినటువంటి అక్కడ ఇచ్చినటువంటి అంశాల మీద ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి స్వామివారికి ఆదాయం వచ్చే విధంగా, స్వామివారికి రావాల్సినటువంటి ఒక డబ్బు పైసా కూడా పోకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే చాలా టెండర్లు కూడా మరి ప్రతి దానికి సుమారు పది మంది ఐదుగురు అలాగే రావాలి, అటు ఇద్దరు ముగ్గురు టెండర్స్ ఉన్నాయని కూడా మేము రిజెక్ట్ చేసాం. కారణం ఏంటంటే ఇది ఆ ప్రతి ఆ టెండర్ మీద విపరీతమైన పబ్లిసిటీ చేసిన తర్వాత అందరు టెండర్ కాల్ఫర్ చేసి అప్పుడు దాంట్లో వచ్చినటువంటి సభ్యుల చేత మరి టెండర్స్ సీల్ టెండర్ తీసుకుని ఓపెన్ చేయాలి తప్ప రెండు మూడు టెండర్లు ఓపెన్ చేస్తే దాని మీద మాకు నమ్మకం లేదనే విషయాన్ని చేయడం జరిగింది. ఇలాగే చేయడం వల్ల చాలా విషయాల్లో మేము మరి కొన్ని కొన్ని బిల్డింగ్స్ అయ్యి కూడా వాటిల్లో కూడా చేయడం వల్ల ఖచ్చితంగా స్వామివారికి మేము కొంతవరకు స్వామివారి డబ్బులు పోకుండా కాపాడగలిగే విషయాన్ని సందర్భం తెలియజేస్తా ఉన్నాం.
ఆదాయం.
సభ్యులందరూ కూడా ఒకటే మాటమే ఉన్నాం. మా అందరి ధ్యేయం ఏంటంటే మమ్మల్ని నమ్మి మమ్మల్ని ఇక్కడికి పంపినటువంటి మా ఎమ్మెల్యే గారు కానీ, అలాగే మమ్మల్ని ఇచ్చిన మాకు ఇచ్చినటువంటి ఎండోమెంట్ మినిస్టర్ గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వాళ్ళు ఇచ్చిన మా మీద పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేము ఖచ్చితంగా అందరు సభ్యులందరూ కూడా ఒకటే మాటగా ఉండి అక్కడ జరుగుతున్నటువంటి తప్పిదాలని ఈ సవరించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇది రెండో మీటింగు, ఇక మూడు నాలుగు మీటింగ్ నెక్స్ట్ మీటింగ్లు ఇవన్నీ కూడా సిన్సియర్గా జరిగేలాగా ఎక్కడెక్కడ ఎక్కడ తప్పిదాలు జరగకుండా కూడా ఎజెండా తయారు చేసినప్పుడే చాలా చర్యలు తీసుకోవాలని చెప్పడం జరిగింది. కొన్ని కొన్ని విషయాలు మరి అధికారులు నోటి మాట చెప్తూ ఉన్నారు. అది మేము మా నమ్మశక్యం కాక కొన్ని కొన్ని సబ్జెక్టులు కూడా వాయిదా కూడా వేయడం జరిగిందన్న విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైనప్పటికీ మరి అన్నవరం దేవస్థానానికి సంబంధించినటువంటి స్వామివారికి సంబంధించినటువంటి ప్రతి పైసా కూడా మరి వృధా కాకుండా మేము అందరూ కూడా కమిటీ సభ్యులందరూ కూడా చర్య తీసుకుంటూ దానిలో భాగంగానే ఈరోజు అందరూ కూడా సమావేశమై ఈ రోజున ఇప్పుడు సమావేశం అంతటితోటి ముగిసింది. తదుపరి కార్యక్రమం తర్వాత చూస్తామని చెప్తా ఉన్నాం.
వ్రత పురోహితుల గురించి ఏమైనా చర్చ వచ్చిందండి?
అదే చెప్పండి.
రైట్, వ్రత పురోహితులు వ్రత పురోహితులు మరి ఇంటర్ పోస్టులు ఇంటర్వ్యూ జరిగినప్పుడు ఇక్కడ ముప్పై ఆరు మందిని కొత్తగా నియమించడం జరిగింది.
పోస్ట్ పోస్టులు
మేము గత మీటింగ్లో కూడా ఎవరైతే వ్రత పురోహితులు ఉన్నారో వాళ్ళ సీనియారిటీ ప్రకారం ఎవరైతే గత ఇరవై సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాలు పనిచేస్తారో వాళ్ళకి ఇవ్వాలని చెప్పాం. కానీ అధికారులు మాత్రం అలా చేయకుండా మరి చాలా దారుణంగా దొడ్డిదోవన
దొడ్డుదాం నియమ నియామకాలు
చాలామందికి పదవులు ఇచ్చారు. కానీ అది మేము ఈ మీటింగ్లో కూడా చాలా తీవ్రంగా ఖండించాం. కానీ ఏంటంటే ఈ దేవుణ్ణి నమ్ముకుని ఈ గుడిని నమ్ముకుని ఉన్నటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. వాళ్ళకి ఇవ్వడం మానేసి నిన్నకాక మొన్న కొత్తగా వచ్చినటువంటి వాళ్ళ ద్వారా మరి కొంతమంది దళారులు మరి పోస్టుకి నాలుగు లక్షలు, ఐదు లక్షలు, ఆరు లక్షలు కూడా తీసుకుని మరి ఇక్కడ పోస్టులు ఇచ్చారన్న వినికిడి చాలా వినపడతా ఉంది. దానిలో భాగంగానే అధికారులు కూడా నా దగ్గర ఉన్నటువంటి ఆధారాలు కూడా నేను చూపించడం జరిగింది. నాకు ఫోన్తో ఫోన్లో వచ్చినటువంటి వాయిస్ రికార్డింగ్స్ కూడా అధికారుల సమావేశంలో చూపించాం. దీని మీద కూడా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కమిషనర్ గారికి అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా మేము ఫిర్యాదు చేస్తాం. అవసరం దీని మీద సమగ్రమైనటువంటి విచారణ కూడా జరిపించాలని కోరడం జరిగింది. మేము సమావేశంలో కూడా ఈ ఏవైతే మరి వ్రత పురోహితులు పోస్టుల నియామకాలు ఉన్నాయో నాలుగు గోడమయం జరిగిందన్న అభి అభియోగాలు వస్తున్నాయి కాబట్టి అవన్నీ రద్దుపరిచి మరి ఈ కమిటీ రేపొద్దున్న రాబోయే రేపు ఎప్పుడన్నా భవిష్యత్తులో జరగబోయే ఇంటర్వ్యూలు దేంట్లోనైనా సరే మన ట్రస్టీ బోర్డు నుంచి కూడా ఎవరొక సభ్యులు ఇద్దరు ముగ్గురు సభ్యుల కింద వేసి సభ్యుల సమక్షంలో, ఎందుకంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తున్నారు, అర్చకుల నుంచి వస్తున్నారు, వేద వేద మరి వేద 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 పండితులు వస్తున్నారు.
సభ్యులు పంపించారు. పాదశ వేద పండితులు
అలాగే ట్రస్ట్ బోర్డు కూడా వేస్తే బాగుంటుందని ఒక ఆలోచన తప్పనిసరి చెప్పాం. అది అందరూ కూడా అందరూ ఏకీభవించారు.
అంగీకారం.
దానికి తప్పనిసరిగా భవిష్యత్తులో ఇంకా మెరుగైనటువంటి కార్యక్రమాలు చేయాలని భవిష్యత్తులో అనుకుంటా ఉన్నాం. అందరూ కూడా సహకరించాలని కోరుతున్నాం.